Praise the Lord. nijamainswaram September 29, 2025 Holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 4వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన పితరుల కాలంలో దేవుడిచ్చినటువంటి మాట, ఆయనట దీనులను రక్షణతో అలంకరించును అన్నారు. ఈరోజు ఆ దీనత్వంలో నుంచే, ఆ ఎన్నిక లేని తత్వంలో నుంచే, అలాంటి మనుషులలో నుంచే మనల్ని దేవుడు ఎన్నుకున్నారు. దేవుడు ఒక మాట అంటున్నారు, రాజులను అధికారులను గొప్ప వాళ్ళందరినీ సిగ్గుపరచుటకు, జ్ఞానులను సిగ్గుపరచుటకు ఎన్నిక లేని వారిని ఎన్నుకుంటున్నాను అని. ఈరోజు ఆ రక్షణతో అలంకరించిన వారు ఎవరో కాదు, మనమే. ఎందుకు పనికిరానటువంటి వారమి, ఎన్నిక లేనివంటి వారమి, అందరూ తృణీకరింపబడినటువంటి వారమి, అందరి దగ్గర చులకన చేయబడ్డ వారమి, జ్ఞానము లేని వారమి అయిన మనలను దేవుడు ఎన్నుకొని ఆ రక్షణతో మనల్ని అలంకరించారు. అలంకరించును అన్న మాట ఈరోజు మన జీవితంలో దేవుడు జరిగించారు. అది మన జీవితంలో జరిగింది. మరి ఆ రక్షణతో అలంకరింపబడిన మనము ఎలా ఉండాలి అనేది దేవుడు మనకు తెలియపరుస్తున్నారు. కీర్తనల గ్రంథము 147 అధ్యాయము 11వ వచనంలో, తన యందు భయభక్తులు గలవారి అందును తన కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించి వాడై ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. మనం ఆయన కొరకు భయభక్తులు కలిగి ఉండి కనిపెట్టుకుని ఉంటే ఆయన మన యందు ఆనందిస్తారంట. అలాంటి ఆనందాన్ని మనం దేవుడికి ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా దేవుడు అంటున్నారు, మరియు వాటి యందు మనము నడుచుకుని వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తుయేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఈరోజు మనకు ఆ రక్షణను దేవుడు ఎందుకు ఇచ్చారు? ఆ రక్షణతో మనల్ని ఎందుకు అలంకరించారంటే దేవుణ్ణి ఆనందపరచటానికి, దేవుని కొరకు కనిపెట్టుకొనటానికి, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి నియమించినటువంటి సత్క్రియలు అంటే దేవుని పని చేయటానికి, ప్రభు మిగిల్చి వేసిన పనిని, మనకి బాధ్యతగా అప్పచెప్పిన పనిని మనం చేయటానికి దేవుడు ప్రభువులో మనల్ని సృష్టించారట. మనం ఆయన చేతి పని అయి ఉన్నామని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రేమ దేవుని వార్లరా, రక్షణతో అలంకరింపబడిన మనము ఆ రక్షణకు తగినట్లుగా, ఆ అలంకరణకు తగినట్లుగా, దేవుడు చెప్పినట్లుగా మనం బ్రతకాలని, దేవుని పనిలో కొనసాగి మన రక్షణను మనం కాపాడుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.